Vijayawada west bypass పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి రాబోతోంది. రోడ్డు నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. లైటింగ్, సైన్ బోర్డులు అన్ని దాదాపుగా సిద్ధమైపోయాయి. త్వరలో ఒక టోల్ గేట్ ఏర్పాటు చేయబోతున్నారు. విజయవాడలో వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణంపై TV9 ground report.
Vijayawada traffic అంటే డే అండ్ నైట్ గజగజ. ఇక ఈ ట్రాఫిక్ పద్మవ్యూహం అదృశ్యం కాబోతోంది. పశ్చిమాన కత్తి లాంటి రోడ్డుతో కమనీయ దృశ్యం అందుబాటులోకి రాబోతోంది.
విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నిర్మాణ పనులు చురుగ్గా కొనసాగుతున్నాయి. దాదాపు తుది దశకు చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. 95% వరకు నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ప్రస్తుతం బైపాస్ రోడ్ నిర్మాణం ఏ విధంగా జరిగింది, ప్రజలకు ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది, చూడండి ఈ స్టోరీ.
విజయవాడలో గజిబిజి ట్రాఫిక్ కు ఇక గుడ్ బై చెప్పేలా వెస్ట్ బైపాస్ రోడ్ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. చిన్న అవుటపల్లి నుంచి సురాయపాలెం వరకు రోడ్ నిర్మాణం దాదాపు తుది దశకు చేరుకుంది. వెంకటపాలెం కాజా మధ్య కూడా పనులు పూర్తి కావస్తున్నాయి.
కృష్ణా జిల్లా చిన్న అవుటపల్లి నుంచి ప్రారంభమైన Vijayawada west bypass road Guntur జిల్లా కాజా టోల్ ప్లాజా వద్ద అయితే ఎండు కాబోతుంది. ప్రస్తుతం నిర్మాణ పనులు ఏ విధంగా కొనసాగాయి అనేది కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. మొత్తం 6 లైన్లతో ఈ జాతీయ రహదారిని అయితే నిర్మాణ పనులు చేపట్టారు అధికారులు. ప్రస్తుతం చిన్న అవుటపల్లి నుంచి గొల్లపూడి చేరుకోవాలి అంటే 29 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. భారత్మాల ప్రాజెక్టు కింద 2020లో ఈ యొక్క ప్రాజెక్టును ప్రారంభించారు. 2021 నుంచి పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు ప్రారంభించారు. మొత్తం 6 వేలో పనులైతే పూర్తి చేశారు. మనం చూస్తున్నటువంటి ఈ జాతీయ రహదారి గుండా వాహనాలను అనుమతిస్తే విజయవాడలో పూర్తిగా ట్రాఫిక్ సమస్య నుంచి అందరూ బయటపడే అవకాశం ఉంటుంది.
వెస్ట్ బైపాస్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే విజయవాడలో ట్రాఫిక్ తగ్గడం సహా హైవే జర్నీ మరింత ఈజీ కానుంది. హైదరాబాద్, ఏలూరు నుంచి గుంటూరు వైపు వచ్చే వాహనాలు విజయవాడ నగరంలోకి రాకుండా గొల్లపూడి మీదుగా కాజా వద్ద చెన్నై హైవేని చేరుకోవచ్చు. ఆయా నగరాల నుంచి తొందరగా రాజధాని అమరావతికి కూడా రాకపోకలు సాగించవచ్చు.
హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్ళే వాహనదారులు ఇదే బైపాస్ మీదుగా విజయవాడలో ట్రాఫిక్లో చిక్కుకోకుండా నేరుగా జక్కంపూడి, నున్న, బీబీగూడెం, పెద్దౌటుపల్లి మీదుగా ఏలూరు మీదుగా విశాఖపట్నం చేరుకోవచ్చు. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళే వాహనదారులు విజయవాడ సిటీలోకి వచ్చి ట్రాఫిక్లో గంటల తరబడి చిక్కుకోకుండా ఇబ్బందులు పడకుండా ఇదే బైపాస్ గుండా గొల్లపూడి వరకు చేరుకొని అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకోవచ్చు. ఇదే బైపాస్ మళ్ళీ చెన్నై వైపు కూడా వెళ్లేందుకు ఉంది. మొత్తం చిన్న అవుటపల్లి నుంచి కూడా గుంటూరు జిల్లా టోల్ ప్లాజా వరకు కూడా మొత్తం 49 కిలోమీటర్ల మేర అయితే ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ హైవే రోడ్డు మీద సైన్ బోర్డులు కూడా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే టోల్ ప్లాజాను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అధికారికంగా వాహనాలకు అనుమతించినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ఈ జాతీయ రహదారి మీద వాహనాలు కూడా రాకపోకలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది.
విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్ నిర్మాణ పనులను అలా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. సూరాయపాలెం వద్ద కృష్ణానదిపై భారీ వంతెన నిర్మాణ పనులు కూడా చకచకా సాగుతున్నాయి.
విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నిర్మాణ పనుల్లో భాగంగా కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు నిర్మాణ పనులు. కృష్ణానది మీద 3 కిలోమీటర్ల పొడవున ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది చేపడుతున్నారు. ఇప్పటికే చిన్నౌటుపల్లి నుంచి గొల్లపూడి వరకు కూడా పనులన్నీ కూడా దాదాపు పూర్తయ్యాయి, తుది దశకు చేరుకున్నాయనే చెప్పుకోవచ్చు. 95% వరకు కూడా పనులు పూర్తయ్యాయి. గొల్లపూడి నుంచి ఇటు వెంకటాయపాలెం వరకు రావాలంటే మధ్యలో కృష్ణానది ఉండటం, కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మాణం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం 3 కిలోమీటర్ల మేర అయితే బ్రిడ్జి నిర్మాణం దాదాపు పూర్తయిందనే చెప్పుకోవచ్చు. అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటినన్నింటిని కూడా పరిష్కరించుకుంటూ అధికారులు అయితే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ వరకు కూడా అంటే వెంకటాయపాలెం వరకు కూడా 95% వరకు పనులైతే పూర్తయ్యాయి. వెంకటాయపాలెం నుంచి అటు కాజా టోల్గేట్ వరకు కొన్ని చోట్ల ఎలక్ట్రిక్ పోల్స్ పక్కకు తరలించాల్సినటువంటి అంశాలు కావచ్చు, భూసేకరణ సంబంధించినటువంటి అంశాల మీద అయితే కొంత పెండింగ్లు ఏర్పడ్డాయి. అతి త్వరలోనే ఈ యొక్క సమస్యలను రెక్టిఫై చేసుకొని దాదాపు 6 నెలల లోపే ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ మేరకు పనులైతే వేగంగా కొనసాగుతున్న పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.